అందరికీ నమస్కారములు. అనకాపల్లి నియోజకవర్గంలో ఏం జరగబోతుంది? రేపు వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో అనకాపల్లి నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు? ఇది అందరూ చర్చించుకుంటున్నమాట. ఎందుకంటే అనకాపల్లి నియోజకవర్గంలో అభ్యర్థులు చాలా ఎక్కువ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుండి పీలా గోవింద సత్యనారాయణ గారి టికెట్ వస్తుందా, బుద్ధ నాగజగదీష్ గారి టికెట్ వస్తుందా అని ఇప్పటివరకు చర్చ జరుగుతూ ఉండేది. ఈ మధ్యకాలంలో జనసేన కానీ అనకాపల్లి నియోజకవర్గం కేటాయిస్తారేమనే చర్చ కొత్తగా తెరపైకి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈరోజు కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి దాడి వీరభద్ర గారి కుటుంబం వస్తుందని, అలాగే కొణతాల రామకృష్ణ గారి కుటుంబం కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవబోతుందనేది వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా అనకాపల్లి నియోజకవర్గం అందరూ అనుకుంటున్నట్టుగా, అందరూ భావిస్తున్నట్టుగా ninety nine percent Telugu Desam party అభ్యర్థి పోటీలో ఉంటాడని అందరూ అనుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చూస్తే అసలు ఎవరు పోటీ చేస్తున్నారు, అలా పార్టీకి పోటీ చేస్తుందా, పోటీలు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా అగమ్యగోచరంగా తయారైంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరు అభ్యర్థి అవుతారు అనే చర్చ కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఆ పార్టీని కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరు, అలాగనే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేని పరిస్థితుల్లో ఆ పార్టీ తయారైంది. ఎందుకంటే ఆ పార్టీకి మంత్రిగా పనిచేస్తున్నప్పుడు కూడా గుడివాడ అమర్నాథ్ గారు నియోజకవర్గంతో సంబంధం లేకుండా ఉండడం, అలాగే నియోజకవర్గంలో పూర్తిగా పట్టుకోల్పోవడం కూడా జరిగింది. అలాగే అనకాపల్లి ఎంపీగా ఉన్న సత్యవతి గారి మీద కూడా సరైన మంచి అభిప్రాయం లేకపోవడం, ఆయన ఆవిడకి కూడా అనకాపల్లి నియోజకవర్గం మీద పట్టు లేకపోవడంతో టోటల్గా రేపు రాబోయే ఎన్నికల్లో అమర్నాథ్ కానీ సత్యవతి గారు కానీ అభ్యర్థి కాదు అనేది అందరూ వైసీపీలో నిర్ణయం చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అనకాపల్లిలో కొత్తగా ఈరోజు మలసాల భరత్ అనే వ్యక్తిని ఇన్ఛార్జిగా తీసుకొచ్చారు కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఆయన అభ్యర్థి అవుతాడని భావిస్తున్నారు. ఇది వైసీపీ పరిస్థితికి వస్తే మరి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏం జరగబోతుంది? అసలు పీలా గోవింద సత్యనారాయణ గారు అభ్యర్థి అవుతారా, లేకపోతే జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్న బుద్ధ నాగేష్ గారు అవుతారా, లేదా వీళ్ళిద్దరూ కాకుండా కొత్త అభ్యర్థి అవుతారా, లేదా జనసేన పార్టీ కేటాయిస్తారనేది చాలా ఎక్కువగా చర్చించుకుంటున్న అన్న పరిస్థితి అనకాపల్లిలో కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అనేది అసలు అనకాపల్లిలో చర్చే లేకుండా పోయిన పరిస్థితులు ఈరోజు ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఈరోజు జరుగుతున్న ఈ మార్పుల్లో ఏం జరగబోతుందనే ఆసక్తి, ఉత్కంఠ చాలా చాలా ఎక్కువగా అనకాపల్లి నియోజకవర్గంలో కనిపిస్తుంది. అనకాపల్లి నియోజకవర్గంలో ఒక సెంటిమెంట్ ఏంటంటే, ఇప్పటివరకు మనం చూస్తున్నది ఏంటంటే, అనకాపల్లిలో ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యేగా పనిచేసి ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే అయిన చరిత్ర కనిపించట్లేదు. ఎందుకంటే దాడి వీరభద్ర గారు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కాలేకపోయారు, ఎమ్మెల్సీ అయ్యారు కానీ ఎమ్మెల్యే కాలేకపోయారు. కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా చేసి పదవి చేసి ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కాలేకపోయారు. అది ఏ విధంగా పీలా గోవింద సత్యనారాయణ గారు ఎమ్మెల్యే చేసి ఓడిపోయారు, మరి ఎమ్మెల్యే అవుతారా లేదా అన్నది రేపు ఇరవై నాలుగులో తేలాలి. అలాగే బుద్ధ నాగజగదీష్ గారు ఎమ్మెల్యే చేయలేదు, ఎమ్మెల్సీ చేశారు. కాబట్టి ఇక్కడ అవకాశాలు ఎవరికి వస్తాయి? బుద్ధ నాగేష్ గారికి వస్తాయా, లేదా దాడి కుటుంబానికి వస్తుందా, లేదా కొణతాల రామకృష్ణ గారి కుటుంబం వస్తుందా, లేదా పీలా సత్యనారాయణ గారికే, గోవింద సత్యనారాయణ గారికే కంటిన్యూ అవుతుందా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా రేపు రాబోయే ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో పోటీ చేయబోయే అభ్యర్థి అత్యధిక మెజార్టీని సాధిస్తాడన్నది అందరూ అనుకుంటున్నమాట. ఎందుకంటే గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దాడి వీరభద్ర గారు పోటీ చేసినప్పుడు వచ్చిన ఇరవై ఐదు వేల పైచిలకు మెజార్టీ ఈ రోజు వరకు కూడా ఎన్ని ఎన్నికల జిల్లాలో కూడా ఎవరు కూడా సాధించలేదు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఇరవై ఐదు వేల పై చిలుకు మెజార్టీని జనసేన టీడీపీ పొత్తులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎవరైతే అభ్యర్థి అవుతారో ఆ అభ్యర్థికి గణనీయమైన ఓట్లు లభించి ఆ మెజార్టీని అధిగమిస్తారని చెప్పేసి నియోజకవర్గంలోని ప్రజలంతా భావిస్తున్నారు. ఈ విధంగా ఉంటే మరి కొణతాల రామకృష్ణ గారు, దాడి వీరభద్ర గారు కూడా తెలుగుదేశం పార్టీలో చేరే పరిస్థితి ఉందా అంటే పరిశీలకులు లేదనే చెప్తున్నారు. ఎందుకంటే ఒక వరలో రెండు కత్తులు ఇమడవని సామెత మనం ఎప్పుడూ వింటున్నదే. అలాగే ఈ ఇద్దరి మధ్య దాడి వీరభద్ర గారు, కొణతాల రామకృష్ణ గారి మధ్య వైరం ఈనాటిది కాదు ఏనాటిదో. కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడా కూడా మనం చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఇద్దరూ తెలుగుదేశం పార్టీలో ఉండే పరిస్థితి లేదు. ఇద్దరిలో ఒకళ్ళే తెలుగుదేశం పార్టీలో ఉంటారన్నది ఖచ్చితంగా ఇక్కడున్న అనకాపల్లి పరిశీలకులు, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నారు.